శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాస విశిష్టత, శ్రావణ మాసంలో వచ్చే మంగళవారంలో మంగళగౌరి వ్రత విధానం గురించి తెలుసుకుందాము. శ్రావణ మాసంలో వచ్చే 4 మంగళవారంలో మంగళదేవిని పూజించాలి. పార్వతీదేవికి మరొక పేరు గౌరీ, మంగళగౌరి. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనము కలకాలం నిలుస్తుంది. అంటే దీర్ఘ సుమంగళిగా ఉంటారు. ఈ వ్రతాన్ని గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లు పురాణాలు పేర్కొన్నాయి. శ్రావణ మాసంలో ప్రతి మంగళవారము క్రొత్తగా పెళ్ళైన అంటే నూతన వధువు మాంగళ్యానికి అధిదేవత గౌరీని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. అలా కొత్తగా వివాహమైన స్త్రీలు తమ మాంగళ్యాన్ని 10 కాలాల పాటు పచ్చగా కాపాడమని కోరుతూ మంగళగౌరి వ్రతం ఆచరిస్తారు. ఈ కొన్ని మొదటి 5 ఏళ్ల పాటు ఆచరిస్తారు ఈ వ్రతం, మంగళగౌరి వ్రతం. శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు ఉంటాయో అన్ని మంగళవారాలు ఈ వ్రతాన్ని చేసి గౌరీమాతను పూజిస్తారు. వివాహమైన మొదటి సంవత్సరంలో పుట్టింటిలోను, ఆ తర్వాత 4 సంవత్సరాలు అత్తింటిలోనూ ఈ వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ వ్రతం చేయడం వల్ల భోగభాగ్యాలే కాకుండా దీర్ఘ సుమంగళిగా, నిత్య సుమంగళిగా తన భర్తతో చాలా, భర్త పిల్లలతో చాలా ఆనందంగా జీవించే భాగ్యాన్ని మంగళగౌరి ప్రసాదిస్తుందన్నమాట. సుమంగళితత్వము, మంగళతత్వము. ఈ మంగళగౌరి వ్రత నియమాలు: తొలిసారిగా నోమును నోచుకునేటప్పుడు వ్రతం చేస్తున్న వారి తల్లి ప్రక్కనే ఉండి వ్రతాన్ని చేయించడం శ్రేష్టం. వారి ఎందుకంటే నూతనంగా మ్యారేజ్ అయిన అమ్మాయిలకి ఇప్పుడు ఈ కాలంలో అమ్మాయిలకి అసలు ఆచార సాంప్రదాయాలు అస్సలు తెలియడం లేదు. అది తల్లి దగ్గరుండి వ్రత విధానము వివరించడం మంచిది. ఒకవేళ తల్లి లేకపోతే అత్త కానీ, లేదంటే ఇతర బంధువులు కానీ, ఇతర ముత్తైదువులు కానీ, ఆడపడుచు కానీ ఈ వ్రత విధానం ఎలా ఆచరించాలో చెప్పాలన్నమాట. వ్రతాన్ని ఆచరించే మహిళలు తప్పనిసరిగా కాళ్ళకి పసుపు రాసుకుని పారాణి పెట్టుకోవాలి. ఇది సుమంగళికి చిహ్నం. వ్రతాన్ని పాటించే రోజు రాత్రి ఉపవాసం ఉండాలి. వ్రతాన్ని ఆచరించే ముందు రోజు ప్రతిరోజు వ్రతం రోజు ముందు రోజు కూడా దాంపత్య జీవితానికి దూరంగా ఉండాలి. వ్రతానికి తప్పనిసరిగా 5గురు ముత్తైదువులని పేరంటానికి పిలిచి వారికి వాయినములు ఇవ్వాలి. వాయినములతో పాటు సుమంగళి ద్రవ్యాలు అంటే బొట్టు, కాటుక, దువ్వెన, అద్దము, రవికెల గుడ్డ, ఇటు తాంబూలము, గాజులు, ఇవన్నీ సుమంగళి చిహ్నాలు అయినవి 5గురికి పంచితే ఇంకా చాలా మంచిది. మన స్తోమతను బట్టి మనం తాంబూలం ఇచ్చుకోవచ్చు. ఒక మంగళగౌరి దేవి విగ్రహాన్ని ఆ నెలలో వచ్చే అన్ని వారాల్లో ఉపయోగించాలి. వారానికి ఒకటి మార్చకూడదు. అంటే ప్రతి ఒక శ్రావణ మాసంలోని ఎన్ని వారాలు వస్తే అన్ని మంగళవారాలు ఆ విగ్రహాన్ని మనం పూజించాలి. సంవత్సరానికి వ్రతం పూర్తయిన తరువాత, సంవత్సరం వ్రతం పూర్తయిన తరువాత వినాయక చవితి పండుగ పిదప వినాయకుడు విగ్రహంతో పాటు అమ్మవారిని కూడా నిమజ్జనం చేయాలి. పూజకు గరికే ఉత్తరే అంటే గరిక అన్నమాట, ఉత్తరేణి తంగేడు పూలు తప్పనిసరిగా వాడాలి. మంగళగౌరి వ్రతానికి కావలసిన వస్తువులు పసుపు, కుంకుమ, వాయనంకు అవసరమైన వస్తువులు ఎర్రటి రవికెల గుడ్డ, పువ్వులు, పండ్లు, గంధము, వక్కలు, తోరములు, తోరములకు దారము, టెంకాయి, పసుపు తాడు, దీపపు సమ్మెలు, 5 ఒత్తులతో హారతి ఇవ్వడానికి అవసరమైన హారతి పళ్ళెం, గోధుమ పిండితో గౌరీదేవిని చేస్తే ఒక నెల అంతా ఉంటుందన్నమాట. గోధుమ పిండి పసుపు కలిపి ఒక విగ్రహంలో తయారు చేసి పూజిస్తే ఒక నెల అంతా ఆ విగ్రహం ఉంటుంది. వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి, వ్రతం ఆచరించే రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రంగా కడుగుకుని కానీ ముగ్గు రంగవల్లులతో ఇంటిని అందంగా అలంకరించుకుని మన స్తోమతను బట్టి చక్కని అమ్మవారిని అలంకరించుకుని ఒక పీఠం పెట్టుకుని అమ్మవారిని అలంకరించుకుని పూజకి అన్నీ రెడీ చేసుకుని ఈ వ్రతాన్ని చెయ్యాలి. ఈ వ్రతము చేసేటప్పుడు పూజా గదిలో కానీ లేదైనా వేరే గదిలో కానీ ఒక పీఠాన్ని అమర్చి ఆ పీఠం మీద బియ్యపిండితో అష్టదళ పద్మాన్ని వేసి చక్కగా రంగవల్లులు తీర్చిదిద్దాలి. దానిపైన అరటాకు పెట్టి బియ్యం పోసి ఒక కొబ్బరి చిప్పను ఉంచాలి. దాని మీద జాకెట్ బట్ట ఉంచి తమలపాకులు పెట్టి ఆ పైన మంగళగౌరీ దేవుని ప్రతిష్ఠించుకోవాలి. మంగళగౌరి సాధారణంగా పసుపుతో చేసుకుంటారు. కానీ పసుపు గోధుమ పిండి కలిపిన చేసిన ఆ మంగళగౌరిని చేసుకోవడం వల్ల ఒక నెలంతా ఈ విగ్రహము ఉంటుందన్నమాట. పైన చెప్పిన ప్రకారము ప్రస్తుతం మంగళగౌరి విగ్రహాన్ని వెండి లేదా బంగారంతో మార్కెట్లో లభిస్తున్నాయి. వాటిని కూడా ఉపయోగిస్తారు. వాటిని ఉపయోగించి లేదా పసుపుతో ప్రతిష్ఠించి లేదా గౌరీని ఫోటో కూడా పెట్టుకోవచ్చు. మనకి సనాతన సాంప్రదాయం ప్రకారం పూర్వం నుంచి మన ఒక ఆచారం అంటూ ఉంటుంది కదండి, ఆ ఆచార ప్రకారము ఆచరించవచ్చు. ఆచారం తెలియని వాళ్ళు కనీసం మనకి మనసుకి ఎలా నచ్చితే మనం అలా చేసుకోవచ్చు అండి. భక్తి ప్రధానం. మంగళగౌరి వ్రతంలోని మంగళగౌరి కథ గురించి తెలుసుకుందాము. పూర్వము ధర్మపాదుడనే ఒక ధనికుడు సదాచార సంపన్నురాలైన భార్య ఉండేది. కానీ వారికి పుత్ర సంతానము లేదు. వారు ఎన్నో వ్రతాలు చేశారు, దానాలు చేశారు, కానీ వారికి సంతానం కలగలేదు. ఒకసారి భార్య భర్త అనుమతితో ఇంటి ముందు నుంచి వెళ్ళే భిక్షుకుని జోలిలో బంగారం వేయగా అతను భార్య భర్త అనుమతితో ఒక భిక్షగాడికి జోలిలో బంగారం వేయగా అతను కోపించి సంతానము కలగకుండా ఉండుగాక అని శపించాడు. దాంతో దంపతులు అతన్ని ప్రార్థిస్తే అల్పాయుష్కుడైన సంతానము ఒక కుమారుడు కలుగుతాడు. అయితే అతడిని పెళ్ళాడిన ముఖ్యంగా దేవి భాగవతంలో చెప్పింది ఏంటంటే అండి, మంగళగౌరి వ్రతానికి ఉత్తరేణి దళాలు గరికతోనూ అమ్మవారిని అర్చించడం తప్పనిసరి. మహానివేదనలో పూర్ణపు కుడుములు, పులగము, బియ్యంతో చేసిన పరమాన్నము. అమ్మవారికి తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం అండి. అమ్మవారికి ఇవి నైవేద్యంగా సమర్పించాలి. వ్రతం నాడు సాయంత్రం ముత్తైదువులను పిలిచి నానబెట్టిన శనగల్ని వాయనంగా ఇచ్చి వారి ఆశీర్వాదం పొందాలి. ఈ వ్రతంలో ప్రత్యేకంగా పేర్కొనదగిన తోర పూజ. పసుపు పూసిన దారాన్ని 3 పొరలుగా తీసుకుని దాన్ని 9 ముళ్ళు వేస్తారు. ఆ దానికి మధ్య మధ్యలో ధవనాన్ని కడతారు, రకరకాల పత్రి కడతారు, పువ్వులు కడతారు. ఇలా 9 ముడులతో తోరాన్ని తయారు చేస్తారనమాట. తోర పూజ కూడా ఉంటుంది. ఆ తోర పూజ చేసి ఆ తోరాన్ని ధరించాలి పూజానంతరము. ఈ వ్రతంలోని ఆకులు వక్కలు 5 చొప్పున ఉంచి 5 జ్యోతులతో గౌరీదేవికి మంగళహారతి ఇస్తారు. తరువాత వాటిని శనగలతో కలిపి తల్లికి కానీ బ్రాహ్మణ ముత్తైదువుకు కానీ వాయనంగా ఇస్తారనమాట. ఇలా మంగళగౌరి వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే అమ్మవారి ఆశీస్సులు పరిపూర్ణంగా లభిస్తాయండి. అమ్మవారికి మంగళ ద్రవ్యాలంటే చాలా ఇష్టం. అమ్మవారికి పసుపుతో కుంకుమతోని పంచోపచారాలు చేయాలండి. అమ్మవారికి గంధం అంటే చాలా ఇష్టం. అమ్మవారికి ధూపం దీపం ఇవన్నీ సమర్పించాలన్నమాట. ఇదండి మంగళగౌరి వ్రత విధానము. మీరందరూ చక్కగా చేసుకుని అందరూ నిండు నూరేళ్ళు సౌభాగ్యంతో జీవించాలని ఆ దేవుని కోరుకుంటూ thank you for watching.